మిత్రులారా, ఇక జూబ్లీ హిల్స్ ఎన్నికలకు సంబంధించి అంటే బైపోల్స్కి సంబంధించి కేకే సర్వే అని ఒక సర్వే, అతను ప్రీపోల్ సర్వే ఒకదాన్ని విడుదల చేశారు. దాని గురించి సోషల్ మీడియాలో విపరీతమైన సర్క్యులేషన్, అట్లానే రచ్చ కూడా జరుగుతుంది. అసలు ఇది కోడ్ ఉల్లంఘనే అంటూ కూడా ఒక కేసు కూడా నమోదైనట్టు తెలుస్తుంది మనకి. ఎందుకు ఏంటి అంటే ఈ బైపోల్స్కు సంబంధించి అతను చేసిన సర్వేలో ఎడ్జ్ వచ్చి టీఆర్ఎస్కు ఉంది అని చెప్పేసి, అంటే బీఆర్ఎస్కు ఉంది అని చెప్పేసి అతను ఇచ్చిన శాంపిల్ సైజులు అవి చూపించేసి అతను ఏదో చెప్పుకొచ్చాడు. దాని మీద కాంగ్రెస్ వాళ్ళు బహుశా కేసు పెట్టినట్లుగా ప్రచారం జరుగుతుంది. వాస్తవం ఏదైనా సరే ఇప్పుడు నవంబరు 6వ తారీఖు ఒక మనకి బైపోల్కి సంబంధించినటువంటి డేట్ దగ్గర పడే కొద్దీ కూడా అటు అభ్యర్థుల్లో కావచ్చు, ఇటు కేడర్లో కావచ్చు, ఏదన్నా ఒక సర్వే వచ్చిందంటే నిజమా కాదా అనేది తెలుసుకునే వీలు ఉండకపోయినా కూడా ఆ ఫలితాలను చూసేసి కాసేపు సంతృప్తి పడతారు. గెలుస్తుంది అని చెప్పిన పార్టీ తాలూకు వాళ్ళు సంతృప్తి పడితే, ఓడిపోతుంది అని చెప్పిన వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తారు. దీనికి సంబంధించి ఆయన చెప్పింది ఏంటంటే, ఒక 7 డివిజన్లని ఆయన ఎంపిక చేసుకుని అక్కడ చేసినటువంటి సర్వే ప్రకారం ఏం చెప్తుందంటే, యూసఫ్ గూడలో 47.1% బీఆర్ఎస్కి, కాంగ్రెస్కి 45.5, బీజేపీకి 7.4, అంటే పాయింట్లు అని ఇచ్చాడు ఈయన. ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్కి 1.6% ఎక్కువ పాయింట్లు ఉన్నాయంటాడు. ఎర్రగడ్డకు వచ్చేసి బీఆర్ఎస్కి ఏకంగా 61.6 పాయింట్లు వస్తే కాంగ్రెస్కి 31.7, అంటే దాదాపుగా సగం అనుకొని చెప్పుకోవచ్చు. బీజేపీకి వచ్చి 6.7%, అంటే ఇక్కడ బీఆర్ఎస్ ఎడ్జి 29.9 పాయింట్లు అని చెప్పాడు. ఇక షేక్పేటలో వచ్చేసి 33 పాయింట్లు కాంగ్రెస్కి వస్తే బీఆర్ఎస్కి 60.1%, బీజేపీకి 6.9%. శ్రీనగర్ కాలనీలో బీఆర్ఎస్కి 61.9 వస్తే కాంగ్రెస్కి 33.3. ఎడ్జి అంటే బీఆర్ఎస్ ఆధిక్యత పాయింట్లు 28.6గా చెప్తున్నారు. అట్లానే వెంగళరావు నగర్లో కాంగ్రెస్కి 46.1% ఉంటే, సారీ, కాంగ్రెస్కి 48.5% ఉంటే బీఆర్ఎస్కి 46.1% ఉంది. అంటే దాని అర్థం ఏంటి అంటే ఇక్కడ కాంగ్రెస్ స్వల్ప ఆధిక్యంతో ఉంది అని ఈయన చెప్పుకొస్తున్నాడు. అట్లానే రెహమత్ నగర్లో కాంగ్రెస్కి 51.1% ఉందని, బీఆర్ఎస్కి 45.6%. అంటే ఇక్కడ కాంగ్రెస్ ఆధిపత్యం ఎంత పాయింట్లు అంటే 5.6 పాయింట్లు. అట్లానే ఇక బోరబండలో బీఆర్ఎస్కి 63.2 ఓట్లు అదే పాయింట్లు అనుకుంటే కాంగ్రెస్కి వచ్చి 31.6, అంటే సగం కూడా లేదనమాట. ఇక బీజేపీకి 5.2% ఇక్కడ. అంటే ఈ పాయింట్లన్నీ చూసినప్పుడు రెండు చోట్ల కాంగ్రెస్ ఆధిపత్యం ఉన్నట్టు అనుకుంటే ఆ రెండు చోట్ల కూడా 2.4 పాయింట్లు, 5.6, రెండు కలిపినా కూడా 7, 8, 8 పాయింట్ల ఆధిక్యత. కానీ ఒక్కొక్క చోట మిగిలిన శ్రీనగర్ కాలనీ కానీ, షేక్పేట కానీ, ఎర్రగడ్డ కానీ, యూసఫ్గూడ, బోరబండ వీటిలో చూసినప్పుడు మాత్రం ఈ ఆధిక్యత అనేది ఏకంగా 31 పాయింట్లు, 28 పాయింట్లు, 27 పాయింట్లు, 16.1 పాయింట్లు, 29.9 పాయింట్లు ఇట్లా కనబడుతున్నాయి. ఇవి చూసినప్పుడు సహజంగానే కాంగ్రెస్లో ఆగ్రహం పెల్లుబుకటం సహజం. ఇది కావాలని మ్యానిపులేట్ చేసే సర్వే, జనం మైండ్ సెట్ మారుద్దాం అనుకొని ఇట్లా బోగస్ సర్వేలను రిలీజ్ చేస్తున్నారు అంటారు. వాస్తవం ఏంటంటే ఇది బోగస్ అయినా కాకపోయినా కౌంటింగ్ రోజున అసలు జాతకాలు బయటపడతాయి. పోలింగ్ రోజున ఎట్లా అయితే జనాన్ని మొబిలైజ్ చేయగలుగుతామో, వారి చేత ఓట్లు వేయించుకోగలుగుతామో దాన్ని బట్టి రిజల్ట్ రావచ్చు. అయితే జరుగుతున్న ప్రచారానికి ఈ సర్వే పోలుకి అంటే బయట పెడుతున్నటువంటి ఫలితాలు అని వీళ్ళు వేసిన అంచనాలకి సంబంధం ఉందో లేదో మనకు తెలియదు. కానీ హోరాహోరీ ప్రచారం కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యనే అనేది అర్థమవుతుంది. బీజేపీ ఎక్కడ కూడా 7, 7.5 పాయింట్లు తెచ్చుకున్నది లేదు. తెచ్చుకున్నది ఎక్కడైనా ఉందంటే యూసఫ్గూడలో. ఇది అంతా కూడా ఎక్కడంటే కేవలం ఈ కేకే సర్వే అనే సర్వే పోలు శాంపిల్స్ని బట్టి మాత్రమే అనుకోవాలి. ఈ కేకే సర్వే ఖచ్చితంగా నిజమవుతుందా అంటే 1-2 సార్లు నిజమైంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల విషయంలో నిజమైంది. ఇక ఆ దెబ్బతో అప్పట్లో ఆరామస్థాన్ అని ఒక ఆయన చెప్పాడట 2019లో. నేనైతే అప్పుడు గమనించలే. 2019లో జస్ట్ స్పెక్టేటర్స్గా మాత్రమే ఉండిపోయాం మేము, ఎవరు గెలుస్తారు ఎలా గెలుస్తారో చూద్దామని. అప్పట్లో ఆరామస్థాన్ ఖచ్చితంగా చెప్పాడు అనేసరికి అతనికి 2024 విపరీతమైన హైప్ వచ్చింది. ఇక్కడ కేకే అనే అతను ఈ కిరణ్ ఏం చేశాడు అంటే TDP బీభత్సంగా గెలుస్తుంది అని చెప్పాడు. సో అది నిజం కావడంతో ఇప్పుడు ఆయన ఏం చెప్పినా కూడా ఏంటంటే ఒక ఆసక్తి బయలుదేరింది. కానీ ఇదే కేకే చాలా చోట్ల ఫెయిల్ అయ్యాడు. మరి రేపొద్దున బీహార్ రాష్ట్రానికి సంబంధించి ఏమి ఇస్తాడో చూడాలి. ఇక్కడ జూబ్లీ హిల్స్కి సంబంధించి అంటే 3 రోజుల్లో ఇలా ఉంటే ఇక 4 రోజుల్లోకి వచ్చేసింది, ఇంకా ఎన్నికలు పోలింగ్కి వెళ్ళబోతున్నారు అన్న సందర్భంలో ఈయన ఇలా రిలీజ్ చేయటం ఏంటంటే అతని క్రెడిబిలిటీ దెబ్బతిన్నా దెబ్బతినకపోయినా నేనంటూ ఉన్నాను, నేను ఎన్ని దెబ్బలు తిన్నా కూడా ఇలాంటి సర్వేలు ఇస్తూనే ఉంటాను అని చెప్పుకోవడం అతని ఉద్దేశం అయి ఉండొచ్చు. బట్ రిజల్ట్ తారుమారైందనుకోండి, రిజల్ట్ తారుమారైనప్పుడు అతని క్రెడిబిలిటీని నమ్మటం మానేసేసి ఇక మిగిలిన వాళ్ళు చెప్పినా కూడా ఎలా పట్టించుకోరో అలా పట్టించుకోకుండా ఉంటారు. ఇక్కడ బీఆర్ఎస్ గెలుస్తుంది అని ఆయన చెప్పడం వెనక ఉద్దేశం ఏదైనా కావచ్చు, ఆయనకున్న శాంపిల్స్ కావచ్చు, కానీ ఆల్రెడీ సిట్టింగ్ సీటు కాబట్టి బీఆర్ఎస్కి కాస్త ఆధిపత్యం ఉంటుందేమో. అట్లానే అతను చనిపోయాడు కాబట్టి మధ్యలోనే ఆ సింపతి కూడా ఉంటే ఉండి ఉండొచ్చు. బట్ దాంతోనే గెలుస్తారా అంటే లేదు. ఇక్కడ ప్రభుత్వం మీద విపరీతమైనటువంటి అంచనాలు ఏర్పరిచారు. 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ వస్తే అన్ని రకాల జబ్బులకి చిందా తిలిస్మాత్ అన్నట్టుగా కాంగ్రెస్ వస్తే చాలు అన్ని కష్టాలు తీరతాయేమో అని ఒక చిన్నపాటి ఆశని, విపరీతమైన అంచనాలని తీసుకొచ్చారు. ఆ క్రమంలో ఏంటంటే ఈ మధ్యలో మనకి ఆర్థిక మాంద్యాల రూపంలో తెలియకుండా ఇతర దేశాల నుంచి వచ్చి పడే దెబ్బలు అంతర్లీనంగా ఇక్కడ మనం చేసిన కొన్ని పనులతో కాంగ్రెస్ పరిస్థితి చాలా గడ్డు పరిస్థితిగా మారిందనేది టాక్ నడుస్తుంది. వాస్తవంగా ఏంటి అనేది తెలియడానికి ఇది ఒక లిట్మస్ టెస్ట్గా ఖచ్చితంగా అంగీకరించాలి. ఒక చిన్న బైపోల్ మొత్తం రాష్ట్రానికి నమూనాగా మారుతుందా అంటే మారదు. కానీ ఏంటంటే మూడు ఇలా ఉంది అని కొద్దిగా ఒక చూచాయగా అన్న తెలుసుకునే అవకాశం దొరుకుతుందనేది ఎక్కువ మంది చెప్పుకుంటున్నారు. ఆ కోణంలో ఇప్పుడు సర్వేలు చెప్పే వాళ్ళందరికీ ప్రాధాన్యత దక్కుతుంది. అది కూడా ఎప్పుడు రిజల్ట్ వచ్చేంతవరకే. రిజల్ట్ వచ్చిన తర్వాత అందరికీ తెలిసిన విషయాలే ఇక రిజల్ట్కి దారి తీసిన పరిస్థితులను అప్పుడు వివరించడానికి ప్రయత్నిస్తారు. కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో నేను చూసింది ఏంటంటే ఈ ఆర్టీసీ ఛార్జీలు పెంచడం అనేది విపరీతంగా దెబ్బతీస్తుంది అని నేను అనుకుంటున్నాను. రిజల్ట్ ఏంటనేది ఆ రోజు చూద్దాం.